Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజైతే శ్రీవాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రీనివాస కళ్యాణం అయితే జరిగింది కదండి. ఎంత వైభవంగా కనులు విందుగా జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. డాక్టర్ అనంతలక్ష్మి గారు అయితే ప్రవచనాలు ఎంత బాగా చెప్పారో ఈ వీడియోలో అయితే వినేయండి.
గోవిందా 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 హరి గోవిందా.
రెండు చేతులు పైకెత్తి.
గోవిందా గోవిందా హరి గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన. మీరు చెప్పాలి గోవింద హరి గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గో. రెండు చేతుల పైకెత్తి గోవింద నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ లోల గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నృసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. పెద్దగా పెద్దగా చెప్పాలి, పెద్దగా ఇంకా. హరి గోవింద గోకుల నందన. ఎవరు చెప్పట్లేదు పెద్దగా. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి. పెద్దగా సౌండ్ రావట్లేదండి, పెద్దగా చెప్పాలి. గోవింద హరి గోవింద గోకుల నందన
దయచేసి మిగతా వాళ్ళు కూర్చోండి, కూర్చోండి.
గోవింద హరి గోవింద
ఒక్కొక్కరిగా ఇప్పుడు అందరూ ఒకసారి రావద్దు, దయచేసి కూర్చోండి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి పెద్దగా చెప్పాలి.
ఒక్కొక్కరిగా ఇచ్చేసేయండి.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన
ఇచ్చేసి
గోవింద హరి గోవింద గోకుల నందన.
దయచేసి కూర్చోవాలి మిగతా వాళ్ళు.
అమ్మా అందరూ కూడా గోవిందనామాన్ని చక్కగా పలక. వెంకటేశ పాహి మాం
శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస శ్రీనివాస వెంకటేశ పాహి మాం
శ్రీనివాస రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం.
శ్రీనివాస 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 రక్ష మాం
వెంకటేశ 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 పాహి మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
వెంకటేశ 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 పాహి మాం.
వెంకటేశ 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 పాహి మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
వెంకటేశ పాహి మాం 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 శ్రీనివాస రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద గోవింద.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
శ్రీమన్నారాయణ వెంకట నారాయణ.
శ్రీమన్నారాయణ వెంకట నారాయణ.
శ్రీమన్నారాయణ తిరుమల నారాయణ.
శ్రీమన్నారాయణ తిరుమల నారాయణ.
శ్రీమన్నారాయణ వెంకట నారాయణ.
శ్రీమన్నారాయణ వెంకట నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
శ్రీమన్నారాయణ తిరుమల నారాయణ.
శ్రీమన్నారాయణ తిరుమల నారాయణ.
శ్రీమన్నారాయణ వెంకట నారాయణ.
శ్రీమన్నారాయణ వెంకట నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ की.
జై
జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. రాజా రామచంద్ర భగవాన్ కి, సీతామాయి కి, లక్ష్మణ స్వామి కి.
వారి పక్షాన కానీ అయ్యవారి పక్షాన కానీ ఉన్నట్టే. మరి మిగిలిన వాళ్ళందరూ దాసులు, స్వామి యొక్క సేవకులు. దాసులను అనుగ్రహించటం అన్నది స్వామికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి అంశం. కనుక ఇంతమంది ఇక్కడ భగవద్భక్తులే చేరి ఉన్నారు. కళ్యాణం గురించి మనం కొన్ని మాటలు చెప్పుకున్నాం.
పాటను తిలకిస్తూ అందరూ కూడా చెప్పే కూడా వింటూ ఉండండి. రేపు ఇక్కడ అద్భుతంగా మాతృ శిబిరం అనేది ఉంటుందండి.
విష్ణుర్యత్పరమం పదం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.